బంగ్లాదేశ్లో 45 రోజుల నుంచి హిందూ వ్యతిరేక ఉద్యమం నడుస్తుంటే షేక్ హసీనా భారతదేశానికి వచ్చింది అనడం చరిత్ర తెలుసుకుని మాట్లాడాలని కాంగ్రెస్ టీపీసీసీ మెంబర్ నాయకుడు చేసిన ఆరోపణలు అవాస్తవంగా ఉన్నాయని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామ్గోపాల్ రెడ్డి అన్నారు. బీజేపీ పార్టీపై బురద జల్లేందుకే తప్పుడు ప్రచారం మాటలు మాట్లాడడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణాధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, హిందూ సంఘాల ఐక్యవేదిక నాయకులు గౌరిశెట్టి ప్రకాష్, చిట్టి గోపాల్రెడ్డి, చందు అనంతస్వామి తదితరులు పాల్గొన్నారు.
రక్షాబంధన్ శుభాకాంక్షలు. నిన్నటి రోజున గత 3 రోజుల క్రితం హుస్నాబాద్ పట్టణాన్ని హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వగా నిన్నటి రోజున గౌరవ హుస్నాబాద్ మాజీ సర్పంచ్, పిసిసి సభ్యులు హిందూ సంఘాల ఐక్యవేదిక బంద్కు పిలుపునివ్వడం తప్పు, బంద్ చేయడం తప్పు, మీరేదో తప్పు చేసిన విధంగా తప్పుడు సంకేతాన్ని ప్రజలకు ఇచ్చిన విధంగా మాట్లాడటాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం తీవ్రంగా. దేశవ్యాప్తంగా మేధావులు చాలామంది కూడా ఈ విషయాన్ని తప్పుపట్టినప్పటికీ మరి వీరికి మాత్రం అది అసమంజసంగా కనపడడం చాలా విచారకరం. హుస్నాబాద్ పట్టణంలో మేధావులందరూ కూడా అలాగే వ్యాపార వాణిజ్య సంఘాలంతా కూడా స్వచ్ఛందంగా బంద్కు సహకరించారు. ఆ విషయాన్ని జీర్ణించుకోలేకనే ఈరోజు హిందూ సంస్థలు భారతీయ జనతా పార్టీ మీద విమర్శలు చేసిన విషయాన్ని గమనించాలి అని చెప్పి కోరుతాము.
హిందూ సంస్థల ద్వారా మొన్న రోజున హుస్నాబాద్ బంద్ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా చాలామంది చాలా రకాలుగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హింస పైన, బంగ్లాదేశ్ అంతర్గత రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్రిక్తతల గురించి రకరకాలుగా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఉన్నత స్థాయిలో చదివినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈ యాంటీ రిజర్వేషన్ మూమెంట్ను తీసుకొచ్చిన నేపథ్యంలో అక్కడ ఈ యాంటీ రిజర్వేషన్ మూమెంటు కాస్త హిందూ వ్యతిరేక ఉద్యమంగా, హిందూ ప్రజలకు, హిందూ ప్రజల యొక్క ఆస్తులు, అదేవిధంగా స్త్రీల యొక్క మరి మాన ప్రాణాలకు సంబంధించినటువంటి విషయంగా పరిణమించింది. మనం అనేక సోషల్ మీడియాలో అనేక పద్ధతుల్లో చూసినాం. అక్కడ మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువుల పైన దాడులు చేసి, వారిపైన అమానుషమైనటువంటి పద్ధతుల్లో హత్యలు చేసి వదిలిపెట్టినటువంటి అనేక మరి దురదృష్టకరమైనటువంటి అనేక సన్నివేశాలు చూసినాం. దాన్ని బేస్ చేసుకొని 40-45 రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దుశ్చర్యలు నిరసిస్తున్నామని చెప్పడం జరిగింది. దాన్ని మన లింగమూర్తి గారు అసలు ఆగస్టు 5వ తేదీనో 9వ తేదీనో 8వ తేదీనో షేక్ హసీనా భారతదేశానికి వచ్చింది, ఆమె వచ్చి 4 రోజులు 5 రోజులు 6 రోజులు కూడా అవుతలేదు, 7 రోజులు అవుతలేదు అని చెప్పి వారు ఏదో డేట్లతో సహా వెల్లడించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హిందూ సంస్థలు కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ వ్యతిరేకంగా వామపక్షాల వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనేటువంటి ప్రయత్నం చెప్పే ప్రయత్నం వారు చేసారు. అని వాస్తవంగా చరిత్ర చూసుకోవాలి, గడిచిన కాలాన్ని చూసుకోవాలి. వారు మన స్థాయికి అంటే హుస్నాబాద్ లాంటి పట్టణ స్థాయి, మన జిల్లా స్థాయి, ఈ నాయకత్వానికి మించినటువంటి పదాలు కూడా ఐక్యరాజ్య సమితి మానవ హక్కులు ఆ పేరుతో కూడా వారు అనేకమైనటువంటి పదాలు ఉటంకించిన అందులోకి మనం పోదలుచుకోలేదు. విషయం ఏంటంటే సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి వార్తలు కథనాల ఆధారంగా 40-45 రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ కాండ మీద, మానవ హననం మీద మాట్లాడడం జరిగింది. దాన్ని వారు తప్పుడు సంకేతాలు ఇచ్చినట్టుగా చెప్తున్నారు కాబట్టి దాని క్లారిఫికేషన్గా ఈరోజు మరి హిందూ సంస్థలుగా భారతీయ జనతా పార్టీగా నేను చెప్పదలుచుకున్నా. ఇది నేను తయారు చేసింది కదా, ఇంటర్నెట్లో మీరు గూగుల్లో కొడితే ఎక్కడైనా వస్తుంది. United Nations Human Rights Office of the Chief Commissioner, దీని యొక్క ఫైనల్ సమ్మరీ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ ఇచ్చినటువంటి దాని రిపోర్ట్ ఆధారంగా జూన్ మిడ్ మంత్ అంటే మధ్య నెలలో జూన్ 15, 16, 14 ఆ తారీఖులలో బంగ్లాదేశ్లో హింస స్టార్ట్ అయింది. జూను జూలై ఒక నెల, ఆగస్టు మేము 17వ తేదీన ధర్నా చేసినాం. అంటే ఆల్మోస్ట్ 2 నెలల మీద 2 నెలలు అటు ఇటుగా ఈ హింస బంగ్లాదేశ్లో స్టార్ట్ అయింది. దీన్ని ఆ డేట్లను మరి తప్పుగా చూపించేటువంటి ప్రయత్నం చేయడం, తనకున్నటువంటి అన్ని విధాల అన్ని కోణాల నుంచి బీజేపీని విమర్శించేటువంటి ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాం. అయోధ్యలో నలుగురు పీఠాధిపతులు రావాల్సి ఉండే, వాళ్ళు రాలేదు కాబట్టి రాహుల్ గాంధీ రాలేదా? నలుగురు పీఠాధిపతులు వస్తే రాహుల్ గాంధీ వచ్చేటోడా? లేకపోతే అయోధ్య రామ మందిరం ఉరుస్తుంది, అది కొత్తది, నీ ప్రగతి భవన్, నీ హైదరాబాద్లో కట్టినటువంటి సెక్రటరియట్ కూడా ఉరుస్తుంది. కొత్త భవనం ఉరిచిన దానికి దాని నిర్మాణ సంస్థలు దాని బాధ్యత వహించే వాళ్ళు బాధ్యత వహిస్తారు. కాళేశ్వరం కూలిపోయింది, దానికి ఎవరు బాధ్యత వహించినా బాధ్యత వహిస్తారు. అంటే వారు మాట్లాడినటువంటి మొత్తము ఈ వార్తల విశ్లేషణల్లో బీజేపీని టార్గెట్గా చేస్తూ అయోధ్యలో మరి మైనారిటీ నాయకుడు ఎంపీగా గెలిచిండు, అయోధ్య రామ మందిరం ఉరుస్తుంది, అదేవిధంగా బంగ్లాదేశ్ ఇటు సైడ్ ఉంటుంది, తూర్పు సైడు, పాకిస్తాను ఎడమ పడమటి వైపు ఉంటుంది. వాళ్ళ రాకపోకలు <clears throat> భవిష్యత్తులో ప్రమాదం కాబట్టి ఇందిరాగాంధీ బంగ్లాదేశ్ని ఏర్పాటు చేసింది. ఇందిరాగాంధీ ఏర్పాటు చేసినటువంటి బంగ్లాదేశ్ సక్రమంగా లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందిరాగాంధీ వారసులు ఆ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలపైన సానుభూతి వ్యక్తం చేయాలి, ఆ దేశం బాగుండాలని కోరుకోవాలి. ఇందిరాగాంధీ దయాదాక్షిణ్యాలతో ఏర్పడ్డ బంగ్లాదేశ్ మంచిగా ఉండాలని కోరుకోవాలి తప్ప ఆమె 30,000, ఆమె 40 నిమిషాల సమయం ఇచ్చి ఆ దేశం నుంచి వెళ్ళిపోమన్నారు. ఆమె ఇక్కడ వచ్చింది, ఇక్కడ బీజేపీ అధికారం ఉన్నది, ఢిల్లీలో బీజేపీ అధికారం ఉన్నది, ఆమె 30,000 చీరను ఏదో ఉన్నది. ఇవన్నీ అంటే క్రిటిక్ అంటే ఒక సంక్లిష్టంగా, అంటే ఒక నిశితమైనటువంటి పద్ధతుల్లో విమర్శ చేయడానికి వారు తయారైనట్టుగా భావించవలసి వస్తుంది. కాబట్టి ఆ రోజు మేము మాట్లాడిందైనా, మా సంస్థల నాయకులు మాట్లాడిందైనా, నేను మాట్లాడిందైనా, ఇంకా తెలిసో తెలియకనో ఆ రోజు కరెక్ట్ డేట్లు గుర్తులేక మాట్లాడినాం. కానీ ఇవాళ ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే కరెక్ట్ యాక్యురేట్ డేట్స్ కూడా తెలిసినాయి. వారన్నటువంటి ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల వేదిక ద్వారానే తెలిసినాయి. కాబట్టి వారు దానిలో సరిచూసుకుంటే బాగుంటుంది. ఏదో కాంగ్రెస్ మీద విమర్శ చేసారు కాబట్టి మనం కూడా బీజేపీ పైన విమర్శ చేయాలనేటువంటి విమర్శ కోసం విమర్శ కాకుండా ఆ దేశంలో హిందువులు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సామరస్యంగా బతకాలని మనం కోరుకుంటున్నాం. భారతదేశంలో కూడా హిందువులు ముస్లింలు అందరూ కలిసి మరి జీవనం సాగిస్తున్నటువంటి సామరస్యపూర్వక వాతావరణం ఉన్న ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్లో కూడా ఇరు వర్గాలకు సంబంధించినటువంటి జాతి ప్రజలు, మతాల ప్రజలు మంచిగా ఉండాలని కోరుకోవడం తప్పులేదు. దాన్ని క్రిటికల్గా విమర్శ చేయడం కోసం వాడుకుంటే దానికి చేయగలిగింది ఏం లేదు. వారి యొక్క మరి ఆ మాట్లాడినటువంటి విధానాన్ని మన హుస్నాబాద్ ప్రజలు కానీ, కరీంనగర్ జిల్లా ప్రజలు కానీ మొత్తం దాన్ని వీక్షించినటువంటి ప్రతి వాళ్ళకు కూడా అందులో ఉన్నటువంటి మర్మం ఏందో అర్థమవుతుంది. కాబట్టి న్యాయాన్యాయాలను, మంచి చెడులు అన్నీ కూడా మరి ప్రజలే తేల్చాలని ఈ సందర్భంగా.